నమస్కారం. 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తి కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
మీరు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. మీరు ఆస్ట్రాలజీ చెబుతూ ఉన్నప్పుడే మనం ఈ జెమ్స్ గురించి, జాతిరత్నాల గురించి మాట్లాడుతూ ఉంటాం. సో ఒక మన ప్రేక్షకులకి ఒక ఐడియా ఉంటుంది. బట్ మీరు న్యూమరాలజిస్ట్ కూడా కాబట్టి నా వరకు వచ్చిన ఒక డౌట్ని మీ దగ్గర పెడుతూ ఉన్నాను. ఈ మధ్య కాలంలో ఒక 2-3 చూసినప్పుడు, ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తున్నప్పుడు గరుడ రేఖ అనేది మన చేతిలో ఉంటదంట. నిజంగానే అలాంటి రేఖ ఒకటి ఉంటుందా? ఈ గరుడ రేఖ ఉన్న వాళ్ళు ఎక్కడ చూసినా సరే పాములు పట్టేసుకుంటారు. సాధారణంగా పారిపోతాం కదా. ఏదో ఒక టైంలో all of a sudden over night లో కోటీశ్వర్లు అయిపోతారంట. ఇలాంటి రకరకాల సందేహాలు ఉండేసరికి నిజంగానే గరుడ రేఖ ఉందా మన చేతుల్లో, ఉందా లేదా, ఒకసారి చెప్తారా ఈ రేఖ కోసం?
తప్పకుండా. ఇది ఒక అపోహ ఏంటంటే గరుడ రేఖ ఉంటే పాములు పట్టుకుంటారు అనేది కాదు.
కాదా?
గరుడ రేఖ లేకపోయినా పాములు పట్టుకుంటారు. మరి దీనికి శాస్త్రంలో గరుడ రేఖ అని ఎందుకు ఇచ్చారు అంటే ఒక మనిషి యొక్క పట్టుదలని, ఒక కార్యం మీద తనకున్నటువంటి దీక్షా దక్షతల్ని దృష్టిలో పెట్టుకొని నీకు గరుడ రేఖ ఉందిరా అంటారు. అంటే గరుడ పక్షితో పోల్చారు. ఎందుకు అంటే గరుడ పక్షికి ఒక గుణం ఉంది. ఏంటుందంటే కొన్ని వందల కిలోమీటర్లు ఎక్కడో పైన ఉంటుంది, కిలోమీటర్ల కొద్ది ఉంటుంది పైన. అంత కిలోమీటర్ల పైన లా తిరుగుతూ అసలు ఒక గీతలా కనిపిస్తుంటుంది మనం చూడడానికి, ఒక విమానంలాగా. కానీ కింద అంటే మనం కిందే ఉంటాం, మన కింద పాము కదులుతున్నది మనకు కనిపించదు. కానీ అన్ని కిలోమీటర్ల తేడా పైన ఎత్తున ఉన్న గరుడ పక్షి రప్పని చెప్పి ఎంత కనురెప్పపాటు స్పీడ్తో అన్ని కిలోమీటర్ల నుంచి ఎగ్గిరి వచ్చి కరెక్ట్గా దానికి ముక్కు ఖర్చుకుని పైకి తీసుకెళ్ళిపోతుంది.
అంత తీక్షణంగా ఉంటుంది.
చూపు తీక్షణం ఎంత ఉంటుందో దాని గురి తప్పకుండా దాని పట్టుదల, దాని శక్తికి దృఢం కూడా అన్ని కిలోమీటర్ల నుంచి అంత స్పీడ్తో రావడం అంటే ఎంత కష్టం కదా. మనం వెలిగించిన చిచ్చుబుడ్డి కెమికల్తో మనం తయారు చేసింది కూడా వెళ్ళిన తర్వాత పడ్డానికి చూసని కొంత టైం పడుతుంది. కానీ అసలు ఎక్కడో కిలోమీటర్ల ఎత్తు మీద ఉన్నటువంటి గరుడ పక్షి మనకి కనిపించదు కంటికి. అది గొప్పతనం ఏంటంటే మనం ఇక్కడే ఉంటాం, మన పక్కన ఎవరో చెప్పే బాబు పావుందంటేనే అవునా అని చూస్తుంటాం. కానీ అవునా అని అసలు కనిపించలేదు, అక్కడ మట్టిలో అలాగే ఉంది, ఇలా ముడుచుకుని కూర్చుంది అని అంటుంటాం. అలాంటి దాన్ని అది గుర్తుపట్టి టక్ అని చెప్పి పట్టుకుని వచ్చి తీసుకెళ్ళిపోతుంటుంది. అంటే నీకు నీ వర్క్ మీద ఎంత కార్యదీక్షత ఉంది అంటే దాని వర్క్ కనుక మీకు చెప్తే ఇంకా దాని మించి మీకు కాన్సన్ట్రేషన్. అంటే ఇప్పుడు గరుడ పక్షికి ఆ పాము మీద గురి పట్టిందంటే ఫోటో క్లిక్ అంటుంది, ఇంకా వచ్చి దాన్ని దన్నుకుపోవడమే, మధ్యలో ఇంకేమి చూడదు, ఇంకా స్పీడ్తో వచ్చేస్తుంది. అలాగా నేను మీకు ఏదైనా వర్క్ చెప్తే ఆ వర్క్ నుంచి డీవియేట్ కాకుండా ఒక వర్క్ చెప్పుకుని కొంచెం ఇది రాసి పెట్టమ్మా స్వర్ణగారు అనగానే కొంచెం రాసుకుంటూ అది అవునా అండి అంటే మళ్ళీ వాటి చూస్తూ హలో అని ఫోన్లో మాట్లాడుతూ అలా చేయరుగా. అంటే కార్యదీక్షత దెబ్బతింటుంది. అంటే శ్రద్ధ పెట్టకుండా చేయడం వల్ల పని చండాలంగా తయారైందిరా. అంటే మీరు ఏ పని పెట్టినా అది శ్రద్ధతో చేస్తే, కొంతమంది మర్డర్ చేసేవాళ్ళు ఉంటారు, దొంగతనాలు చేసేవాళ్ళు ఉంటారు, శ్రద్ధతో చేస్తారు. అంటే ఇంట్లో 10 మంది ఉంటారు, బయట సెక్యూరిటీ గార్డు ఉంటాడు, చక్కగా వాడి పని ముగించుకుని వెళ్ళిపోతాడు. వాడు టార్గెట్ గరుడ పక్షి లాంటిది వాడికి. అదే వాడికి కూడా గరుడ రేఖ ఉంటుంది. అంటే కార్యదక్షత, ఇంట్లో అంతమంది ఉంటే దాటుకుంటూ వెళ్ళి ఎవ్వరికి తగలకుండా ఏ వస్తువు కింద పడేయకుండా వెళ్ళి చక్కగా నగలు తీసి మళ్ళీ జాగ్రత్తగా వెళ్ళి గొల్లెం పెట్టి వెళ్ళిపోయే దొంగలు కూడా ఉంటారు. అంటే ఎంత శ్రద్ధగా, అంటే ఏదైనా చేసే పని శ్రద్ధగా చేయగలుగుతాడు వీడు, వాడికి గనక వర్క్ మీద గురుందంటే సాధించదక నిద్రపోడు అనే లక్షణం కలిగిన దాన్ని మనం ఏమంటారంటే నీకు గరుడ పక్షిలా ఉంది అంటే వాడు బాధపడ, గరుడ రేఖ ఉందిరా నీలో, సో నువ్వు భలే పట్టుగాడురా నువ్వు చేస్తావు. అంతేగాని పాములు పట్టుకుంటాడు చేస్తాడని కాదు. తీక్షణత, కార్యదక్షత ఇవి రెండు వాళ్ళలో ఉంటాయి. వాయు వేగంతో మనోవేగంతో పరిగెడతాడు అనే ఉద్దేశంతో ఏదైనా ఉంటే అంత స్పీడ్ చేయగలుగుతాడు. అలాంటి రేఖను గరుడ రేఖ అంటారు. ఇప్పుడు మనం ఒక హ్యాండ్ గురించి మనం ముందు పరిశీలిద్దాం. ఫస్ట్ మనం డైరెక్ట్గా సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే కూడా జనాలకు తెలియదు. సో కాబట్టి మనం చూపిస్తున్నాం. ఇప్పుడు ఇదొక హ్యాండ్, ఒక ఆడవాళ్ళది కావచ్చు మగవాళ్ళది కావచ్చు, ఒక చేయి. చేతిలో చేతికి ఎన్ని వేళ్ళు? 5 వేళ్ళు. చిటికిన వేలు, దీన్ని మనం చిటికిన వేలు అంటాం. ఇది రెండో వేలు అంటే ఉంగరం వేలు అంటాం, రింగ్ ఫింగర్. ఇది మధ్య వేలు అంటాం, శని ఫింగర్. తర్వాత మధ్య వేలు, ఇది మధ్య వేలు. తర్వాత ఇది ఇండెక్స్ ఫింగర్, చూపుడు వేలు అంటుంటాం. ఇది వచ్చేసరికి బటకన వేలు, బటకన వేలు ఇది చూపిస్తాం. ఇలా వేళ్ళు ఉంటాయి. ప్రతి వేలుకి మధ్యలో 3 3 కనుపులు కూడా ఉంటుంటాయి. ఇట్లా కనుపు రేఖలు అంటుంటారు.
ఇది గుర్తుపట్టడానికి గరుడ రేఖ ఎక్కడ ఉంటుంది చేతిలో అని. అయితే ఈ బటకన వేలు నుంచి ఒకటి ఈ చేతిలో ఈ చెయ్యి ఎక్కడైతే ఎండ్ అయిపోతుందో ఆ ఎండింగ్ కింద కంకణ రేఖలు అని ఉంటాయి, ఇట్లా కంకణ రేఖలు.
అవును, నేను చూస్తున్నా.
అయితే ఈ యొక్క ఈ బటకన వేలుని రౌండ్ తిప్పుతూ ఇలా కింది దాకా వచ్చేదాన్ని ఆయురేఖ అంటారు దీన్ని, ఆయు రేఖ. అలాగే చిటికెన వేలు అని మనం చెప్పుకున్నాం కదా, ఈ చిటికెన వేలు కింద ఒక రేఖ ఇలా తిన్నగా వెళ్తుంది. దీన్ని మనం హృదయ రేఖ, హృదయ రేఖ అంటాం. ఈ హృదయ రేఖకి ఆయురేఖకి మధ్యలోంచి, హృదయ రేఖ అంటే ఆయురేఖ ప్రారంభంలో పైన, హృదయ రేఖకి కింది నుంచి మధ్యలోంచి ఒక రేఖ ఇలా వెళ్తుందమ్మా. దీన్ని మనం శిరోరేఖ అంటాం, శిరోరేఖ.
ఓకే.
ఇప్పుడు చాలా మందికి తెలియంది ఏంటంటే, ఇప్పుడు మనకు ఇది చూడండి, ఇది అన్నింటిలో గీసాం కాబట్టి కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ చూడండి, ఇది ఆయురేఖ రెండో పిక్చర్, ఇలా హృదయ రేఖ, ఇలా శిరోరేఖ. క్లియర్గా అర్థమైంది కదండి? హృదయ రేఖ, శిరోరేఖ, ఆయురేఖ, బటకన వేలు పక్క నుంచి బయలుదేరేటువంటి రేఖ. అయితే ఇలా దేనికి దానికే ఉంటుంది. ఇప్పుడు గరుడ రేఖ అంటే ఒక పక్షి ఆకృతి, అంటే ముక్కుతో గరుడ, ఇప్పుడు ఇది ఇక్కడ ఒక గరుడ బొమ్మ తీశాను, ఇలా ముక్కులా ఉంటుంది. ఇది ఇలా పక్షి ముఖం, ఇక్కడ కన్ను, తీక్షణ దృష్టి. ఓకే, దీని రెక్కలు ఇలా ఉంటాయి. గరుడ పక్షి పైనుంచి వచ్చేటప్పుడు కానీ పైన తిరిగేటప్పుడు కానీ ఇలా పెట్టుకోదు, అంటే ఇలా క్రాస్గానే పెట్టుకుంటుంది, ఎందుకంటే అప్పుడే వేగంతో చొచ్చుకుపోతుంది అనమాట. ఇది తోకతో వచ్చేటువంటి గరుడ పక్షి ఇలా ఉంటుంది. అయితే ఈ గరుడ పక్షి ముక్కుతో ఇలా కొసగా ఉంది కదా, ఇప్పుడు మీకు ఏంటంటే గరుడ రేఖ ఉంది అని ఎలా తెలుస్తుంది? జనరల్గా ఇప్పుడు నేను ఈ గరుడ రేఖ చేతిలో 3-4 చోట్ల ఉంటుందమ్మా, ఒకటే చోట ఉండదు. అందుకే నేను ఇంత క్లియర్ ఎక్కడుందని గుర్తుపడుతున్నారు, ఒక్కొక్క చోట ఒక్కొక్క కార్యదక్షత వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఆయురేఖ. కొంతమందికి ఈ ఆయురేఖలో ఏమవుతుందంటే ఆయురేఖకి శిరోరేఖ తగిలి ఉండదు, తగిలి ఉండకుండా కొంచెం తగు దూరంతో వస్తుంది కొంతమందికి. ఇప్పుడు గరుడ రేఖ ఇక్కడ ఏర్పడాలంటే ఏం చేయాలంటే ఈ ఆయురేఖ ఈ యొక్క శిరోరేఖ తగులుతాయి. తగిలిన తర్వాత అంతటితో ఊరుకోకుండా మళ్ళీ దీని నుంచి ఇలా ఒక మడతరేఖ, ఈ ఆయురేఖలో కూడా ఒక మడతరేఖ వచ్చి ఇవి తగిలిన చోట ఒక కన్నులా ఏర్పడుతుంది. అంటే వీళ్ళకి ఈ యొక్క ఆయురేఖకి శిరోరేఖకి మధ్యలో గరుడ రేఖ ఏర్పడుతుంది. చూడడానికి పక్షిలా ఉంటుంది. ఈ రేఖ చివరిలో ఏమైపోతుందంటే ఇలా గీతలుగా చీలిపోతుంది. ఇలా ఇది గరుడ పక్షి, ఈ రేఖ ఎండింగ్ కూడా క్లీన్గా ఉండదు, ఇలా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏమైపోతుంది, ఇప్పుడు గరుడ రేఖ ఎక్కడ ఏర్పడింది తనకి? ఈ బటకనవేలు అంటే ఆయురేఖ ప్రారంభానికి శిరోరేఖ ప్రారంభానికి మధ్యలో ఏర్పడింది. ఇక్కడ ఏ గ్రహం ఉంటుంది? గురుగ్రహం ఉంటుంది. అంటే గురువు వేలు, మధ్య వేలు, రవి వేలు, బుధ వేలు అని ఉంటాయి. అయితే గురుస్థానమునకు కింద ఆయురేఖకి పైన ఈ శిరోరేఖకి మధ్యలో ఈ గరుడ పక్షి ఏర్పడుతుంది ఇలా గీతల. ఈ ఆయురేఖ వెనక రెక్కలు ఏమిటయ్యా అంటే ఈ శిరోరేఖ చివరిలో చీలికగా ఉంటే అది షేప్ వచ్చి గరుడ రేఖలా ఏర్పడుతుంది. దీన్ని మనం ఒక జ్యోతిష్కుడు ఐడెంటిఫై చేస్తాడు. ఇతనికి ఎక్కడుందంటే ఇప్పుడు గురురేఖకి కింద అన్నాం. గురువు దేనికి ఉపయోగపడతాడు? విద్య, మేధస్సు. వీళ్ళకి ఎలా ఉంటుందంటే క్లాస్కి ఒకటే రోజు పోతాడు, పరీక్షలో 90 మార్కులు వస్తాడు. ఏకసంతాగ్రహ వాడు అంటాడు. ఏకసంతాగ్రహానికి పక్కన పెట్టు, సరే ఒకసారి వింటే వస్తుంది, కానీ వినకుండా కూడా స్కూల్కి వెళ్ళడం కూడా తక్కువ వెళ్తాడు, పుస్తకం ముట్టుకోవడం కూడా తక్కువ చూస్తాడు, పుస్తకాలు చూసుకుంటాడు. ఒరే చదువుకోరా, తెల్లాడితే పరీక్ష అంటే ఉండు మమ్మీ నేను బ్యాడ్మింటన్ ఆడొస్తా ఒక 10 నిమిషాలు అంటుంటాడు. కొంతమంది ఏం చేస్తారు పిల్లలు, నెల రోజుల ముందు నుంచి అమ్మ నాకు ఫ్లాస్క్లో టీ పెట్టవే, అమ్మ నాకు పల్లీలు పెట్టవే అంటుంటే వాడికి చేయలేక తల్లి చచ్చిపోతుంటుంది. అంటే కూర్చుని పెద్ద చదువుతున్నట్టుగా గంటల తరబడి చదివి, తెల్లవార్లు చదివి, రాత్రి నైట్ అవుట్లు చేసి పరీక్షలో 50 మార్కులు 70 మార్కులు వస్తాయి. అమ్మ ఇంతసేపు చదివితే వీడి వెనకాతల మేమంతా పడితే చదువు. కొంతమంది సినిమా రాత్రి చూసి పడుకుని పొద్దున ఫ్రెష్ మూడ్లో పోయి పరీక్ష రాస్తారు. వాడికి గురుస్థానంలో గరుడ రేఖ ఉంటుంది. వాడికి ఉన్నప్పుడు ఏంటంటే ఒక్కసారి ఇలా చూస్తే ఇప్పుడు ఎక్కడో 2000 కిలోమీటర్ల నుంచి 1000 కిలోమీటర్ల నుంచి చూసిన గరుడ పక్షి కదులుతున్న పాముని గద్దలు ఎలా తనుగుపోయిందో అలాగా వీడికి విద్యలో ఏంటంటే ఇలా స్కాన్ చేస్తాడనమాట. వీడి ఐస్ స్కాన్లా ఉంటాయి. అంటే గరుడ రేఖ ఉన్న గురుస్థానంలో ఉంది, ఆయురేఖలో ఉంది, తర్వాత శిరోరేఖ మీద ఉంది. అంటే వీడి మైండ్ ఎంత షార్ప్ అంటే పుస్తకం ఇలా గంటల తరబడి చదవక్కర్లే, నవల చదివినట్టు చదివి, ఇంత ఇంగ్లీష్ బుక్ ఉంటుంది నవల, ఒక్కొక్కరు పేజీ పేజీ తీసుకుని పేజీని మడత పెట్టి ఇక్కడ దాకా అండర్లైన్ చేసుకుంటాడు. వాళ్ళకి అవసరం లేదు, పుస్తకం తీసి ఇలా చదువుతుంటావో ఇదే అని అవతల పడి ఇదేంటారా అలా పడేసి ఉంటే 5 నిమిషాలు చెప్పేస్తారు. అంటే ఆ షార్ప్ అనమాట వెళ్ళిపోతుంది. మేధస్సు చాలా షార్ప్ ఉంటుంది. వీడికి గరుడ రేఖ ఉంది, వీడు పాము పట్టుకోడు. వీడి మేధస్సు ఏంటంటే చూడగానే గుర్తుపడతాడు, చూడగానే ఐడెంటిఫై చేస్తాడు. ఇలాంటి వాళ్ళు ఐఏఎస్ సెలక్షన్స్ కూడా బాగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఐఏఎస్ ఇంటర్వ్యూలో రిటర్న్ టెస్ట్లు వేరు, ప్రాక్టికల్ టెస్ట్. ప్రాక్టికల్ డైరెక్ట్ వచ్చేసరికి ఏమవుతుందంటే వీడు బిల్డింగ్ ఎక్కడో వెళ్తాడు, 2 లిఫ్ట్లు ఎక్కుతాడు, 3 మెట్లు వెళ్తాడు, లాస్ట్లో రూమ్లోకి వెళ్ళి కూర్చుంటాడు, పక్కన 5-6 మందితో మాట్లాడుతుంటాడు, బెల్లి కొడతారు, వీడు దోస్తు వీడు లోపలికి వెళ్తాడు. వెళ్ళగానే వాడు అడిగే క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు నువ్వు ఎన్ని మెట్లు ఎక్కి వచ్చావు అంటే టక్కని చెప్తాడు, 11 మెట్లు ఎక్కాను, 3 లిఫ్ట్లు ఎక్కాను, అర్థం లేదు, నా కూర్చున్న పక్కన నలుగురు ఉన్నారండి, నేను నాలుగో వాడిని కానీ మీరు పిలిచారని వచ్చాను. కొంతమంది వెళ్ళి అడగగానే వాళ్ళు తడబడతారు, అమ్మ మెట్లు ఎక్కడ వచ్చా అడుగుతాడని అనుకోలేదే అంటే వీడు అది అడుగుతాడో లేదో వీడికి తెలియదు, కానీ వీడు వెళ్ళడమే మీకు అర్థమైంది కదండి. అంటే ప్రతి నడక వీడికి క్యాలిక్యులేషన్, ప్రతి వెళ్ళడం క్యాలిక్యులేషన్. ఎవరిని సెకండ్ ఇచ్చారంటే వెనకాతలు మీ వెనకాతలు ఎంతమంది గుర్తుపడతారు. ఇందాక సెకండ్ ఇచ్చారు కదా గుర్తుపట్టండి అంటుంటారు. మనం అందుకే అప్పుడప్పుడు టీవీ ప్రోగ్రామ్స్ వస్తుంటాయి, ఒక క్లిప్పింగ్ వేస్తుంటారు, వెనకాతలు 10 మంది డ్యాన్స్ చేస్తుంటారు. ఆపేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఎవరెవరు డ్రెస్సులు మార్చారంటే చెప్పాలి. షార్ప్ కదా అంటే వాడు ఖచ్చితంగా మెదడు దగ్గర, అంటే ఇక్కడ గరుడ రేఖ ఉన్నట్టుంది, వాడికి ఆ మైండ్ అంత షార్ప్గా ఉంది, కార్యదీక్షత దక్షత టక్ అని చెప్పేస్తారనమాట, వెనక్కి పోడు. సో గరుడ రేఖ ఇక్కడ ఉంటే వీడికి ఈ ఫలితాన్ని ఇస్తుందమ్మా. ఓకే, మీకు రకరకాల చోటు ఉంటుందని చెప్పాను.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ మనం ఇది ఆయురేఖ, ఇది శిరోరేఖమ్మ. కొంతమందికి ఇది హృదయరేఖ అన్నాం. ఈ హృదయరేఖ చివరిలో ఇలా 2-3 చీలికలుగా ఉంటాయి. ఇట్లా చీలికగా ఉండి ఈ హృదయరేఖ ఈ శని స్థానం దగ్గర గురుస్థానం దగ్గర ఇలా వెళ్ళిపోతుంది. ఈ రవిరేఖ నుంచి ఒక రేఖ వచ్చి ఇలా తగులుతుంది. ఈ శిరోరేఖ నుంచి ఒక బ్రాంచ్ వెళ్ళి తగులుతుంది. అంటే ఇక్కడ కూడా షేప్ ఎలా కనిపిస్తుంది అంటే ఇలా ఒక పక్షి ఆకృతి కనిపిస్తుంది. అంటే ఈ హృదయరేఖ వెళ్ళి శిరోరేఖని ఇలా ముక్కుతో ఖర్చుకున్నట్టుగా ఇలా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది. వీళ్ళు చాలా హృదయరేఖ కదా, చాలా సెంటిమెంటల్. కొంతమందికి మనం ఎన్ని సెంటిమెంట్ డైలాగులు కొట్టినా వాళ్ళకి బుర్రకెక్కదు.
అవును.
కానీ కొంతమంది ఈజీగా అంటే ఎదుటి వాళ్ళ కష్టాన్ని వీళ్ళు చూసి కరిగిపోతుంటారు. అవునా, అయ్యో పాపం, అరే వాడి గురించి నువ్వేమిటే బాధపడుతుంటావు, కాదే పాపం అంటుంటారు. కొంతమంది ఇంటికి వచ్చి అన్నం తింటూ ఏడుస్తుంటారు. ఎందుకురా అంటే, అమ్మా నేను చెప్తానమ్మా, నేను వచ్చేటప్పుడు ఒక యాక్సిడెంట్ చూశాను, కళ్ళలో అదే తిరుగుతాను, ఓరి ఏముంది అంటే నాకు తినబుద్ధి కూడా కట్టాను. వాడు ఎవడు, ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, నీకెందుకు, నన్ను చూసావు అక్కడితో వదిలిపెట్టాను. కానీ వీళ్ళు చాలా సెంటిమెంట్స్, చాలా సెంటిమెంటల్ ఇలా ఉంటుంటారు. అయితే ఇది ఈ శిరోరేఖకి ముక్కు తగిలింది కదా, గరుడ రేఖ ముక్కు, కాబట్టి ఏంటంటే వీళ్ళని మాటలతో సెంటిమెంట్ మీద పడేయచ్చు వీళ్ళు పాపం. అంటే వీళ్ళని ఒకలాగా చెప్పాలంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు, అమాయక చక్రవర్తులు. పాపం గరుడ రేఖ ఉంటుంది, అది హృదయ రేఖతో ఏర్పడుతుంది అనమాట. శిరోరేఖకు టచ్ అయింది కాబట్టి వీళ్ళని ఒక్క సెంటిమెంట్ డైలాగ్ కొడితే, అదేదో సినిమాలో బాబు చంటి అనగానే నాన్న అని కొయ్యి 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 సౌండ్ వచ్చి ఏడుస్తుంటుంది చూసారా శ్రీలక్ష్మి, అలాగా వాళ్ళకి ఆ సెంటిమెంట్ల మీద వెళ్ళిపోతుంటారు. చాలా సెంటిమెంటల్ ఫెలోస్, కానీ మంచి వాళ్ళు. అంటే హృదయరేఖలలో ఉంటుంటే అత్తుకుపోతారు. ఒక్కసారి పరిచయానికి కానీ ఒక మంచి మాట కానీ అది గుండెలో పెట్టుకుంటారు. తర్వాత ఎదుటివాడు మోసం చేసినా పోనీ వాడి గారే వాడు చేస్తే వాడు పాపం వాడిదిరా, నేను కలిసినప్పుడు అయితే నాతో హ్యాపీగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు చాలు, నాకేమి హాని చేయలేదు, వాడు వెనకతల బ్యాక్గ్రౌండ్ కూడా వాడు రౌడీ అయితే అంటే ఏంటైతే ఏంటి, నాతో మంచిగా ఉన్నాడు చాలురా పాపం అనుకున్న ఆ ప్రేమని వన్స్ ఒక్కసారి కనుక మనం వాళ్ళకి ప్రేమనిస్తే జీవితాంతం వాళ్ళ ఆ ప్రేమకు అంకితమై ఉంటారు. అసలు ఒకలాగా చెప్పాలంటే ప్రతి మగాడు కోరుకునేది ఏంటంటే అలాంటి చక్కటి హృదయరేఖ ఉన్నటువంటి భార్య వస్తే బాగున్నది. ఎందుకంటే ఒకసారి ప్రేమతో ఉంటే జీవితాంతం అంటి పెట్టుకుని ఉండాలి. సో ఇది కోరుకుంటుంటారు అనమాట. అయితే ఇలా గరుడ పక్షి రేఖ అక్కడ ఏర్పడుతుంది. సో కాబట్టి హృదయానికి దానికి లింక్ అంటే ఎఫెక్షన్ అనేది అంత తీవ్రంగా ఉంటుంది, పట్టుదల అంత తీవ్రంగా ఉంటుంది. ఒక్కసారి ఫ్రెండ్ అయితే ఇలాంటి వాళ్ళు ఇంకోటి కూడా చేస్తుంటారు. 10th క్లాస్లో వాడు సీఎం అయిపోతాడు, కానీ 10th class teacher కనిపిస్తుంది ఎక్కడో, పీల్చుకొచ్చి సన్మానం చేసి శాలువ కప్పుతాడు. అంటే ఏనాటిది గుర్తు పెట్టుకుని తీసుకొచ్చుకుని మర్యాదలు చేస్తారు. అంటే వాళ్ళ హృదయంలో వాళ్ళు నాటుకుపోయి ఉంటారు. ఆ టీచర్లలో కూడా 10 మంది టీచర్లతో ఒక టీచర్నే పట్టుకొచ్చుకుంటాడు ఏరేరి, ఎందుకంటే వాళ్ళకి బాగా హత్తుకుపోయిన టీచర్ ఉంటుంది ఒక టీచర్, ఆ టీచర్ని మాత్రమే తీసుకొచ్చి సన్మానం చేస్తారు. అంటే ఇట్లా ఉంటుందన్నమాట. అంటే హృదయానికి హత్తుకుంటారు, తీక్షణ ఉంటారు, వాళ్ళు చాలా అనుకున్నది చేస్తారు. ఎక్కడో దేశ దేశాల్లో ఉన్నా కూడా ఒకసారి నాకు చాలా ఒకసారి మళ్ళీ మా ఇండియాకి వెళ్ళి మా పాత వాళ్ళందరినీ కలుద్దామని ఏరి కోరుకుని వాళ్ళందరి పాత వాళ్ళందరినీ వెళ్ళి తీసుకొచ్చుకుని కలుస్తుంటారు. సో అలాగా ఇప్పుడు ఒక సినిమా కూడా వచ్చింది, నా ఆటో బయోగ్రఫీ అని రవితేజ సినిమా వచ్చింది. వాడు బ్యాగ్ వేసుకుని పాపం పెళ్లి కోసం పిలుద్దామని వాడు చిన్ననాటి ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తాడు వాడు పోయి, అంటే గుర్తు పెట్టుకుని మరి పిలవడం వాళ్ళని.
వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారని కూడా తెలుసు. ఆ పిలుద్దాం అనుకున్నాను కానీ వాడు ఇంత దరిద్రంగా ఉన్నాడు అనుకో అక్కర్లేదు అనుకున్నారు రారు. ఏమైనా సరే ఆ ఫ్రెండ్షిప్కి వాల్యూ అంతే. నువ్వు ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నా అంత మంచి స్నేహానికి ప్రేమకి విలువిస్తారు. తీక్ష, దక్షత, ప్రేమ, అనురాగాలు ఉంటాయి. ఇక్కడ హృదయ రేఖ దగ్గర గరుడ రేఖ ఉంటే అట్లా. కొంతమందికండి శిరోరేఖ బాగుంటుంది, ఆయురేఖ బాగుంటుంది, హృదయ రేఖ బాగానే ఉంటుంది. మరి ఎక్కడొస్తుంది అంటే ఈ ధనరేఖ. ధనరేఖ ఇలా వెళ్ళి మధ్యవేలికి, తర్వాత ఈ రవిరేఖ నుంచి ఒకటి ఇక్కడ బ్రాంచెస్ ఉంటాయి, అర్థమైందండి. ఈ బ్రాంచెస్ వెళ్ళినప్పుడు ఈ యొక్క హృదయ రేఖలోంచి ఒకటి వెళ్ళి ఇలా తగులుతుంది. ఇలా తగులుతూ ఒక షేప్ ఏర్పడుతుంది అనమాట. అక్కడ జంక్షన్ ఏర్పడుతుంది. ఇది ధనరేఖ నుంచి వచ్చిందా హృదయ రేఖ నుంచి గరుడ పచ్చ అంటే ఈ ముక్కు వచ్చి గరుడ పక్షి ఈ ధనరేఖకే ఉంటుంది ఇట్లా ఒక ముక్కు ఆకారం.
ఓకే.
ఈ కింద ఇదే ధనరేఖ ఏమవుతుందంటే కింద ఇక్కడ ఇలాగా చీలుతుంది. ఇప్పుడు నేను చెప్పాను శిరోరేఖ మీద వచ్చినప్పుడు శిరోరేఖ ఇలా చీలుతుంది, హృదయరేఖ దగ్గరికి వచ్చినప్పుడు హృదయరేఖ ఇలా చీలుతుంది, అంటే రెక్కల్లాగా. ఈ ధనరేఖ కింద ఇలా రెక్కల్లా ఉంటుంది. ఇలా వచ్చి ఒక రేఖ ఇలా వెళ్ళి ఈ శని మధ్యస్థానంలోకో గురు, లేదంటే ఇలా వెళ్ళి ఈ గురుస్థానంలోకి వెళ్ళి ఇలా మళ్ళీ వెనక్కి వస్తుంది. అంటే ఇట్లా ఒక పక్షి ఆకారం కనిపిస్తుంది,
ఎక్కడో చోట ఒక మూలకు వచ్చేసరికి అలా జాయింట్ అయ్యి ఒక పక్షి ఆకారం,
ఒక పక్షి ఆకారం జాయింట్స్తో కలిసి వస్తుంది. వచ్చినప్పుడు ఆ మొదలుపెట్టిన రేఖకి కింద ఈకల్లాగా ఉండి ఇలాగే రివర్స్ వస్తాయి. ఇది అనమాట. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అరే వీళ్ళకి ఎక్కడుంది అంటే ఈ ధనరేఖతో ఏర్పడింది. సో ధనరేఖతో ఏర్పడిందంటే వాళ్ళు సినిమా ఇన్కమ్ ట్యాక్స్ ఎగదొబ్బుదామని ఒక ఫెయిల్యూర్ సినిమా తీస్తే అది సక్సెస్ అయ్యి మరో 2 కోట్లు వస్తుంది.
అయ్యో,
అంటే వాడు ఏం చేసినా సక్సెస్సే కదా, అర్థమైందా లేదా? అంటే ఓ చెత్త సినిమా తీద్దాం, వాడు ఏం పుట్టారు. అప్పుడు రామోజీరావు గారిని మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. ఓ ప్రియా పచ్చళ్ళు, ఓ సితారా, ఓ చిట్ ఫండ్స్ కంపెనీ, ఓ సినిమాలు, అసలు ఆయన పేపరు, ఛానల్స్, ఆయన చేయంది ఏమిటండి? ఏ రంగంలో పెట్టినా సక్సెస్ ఆయన.
గరుడ రేఖ ఉందేమో.
ఒక్క గరుడ రేఖ ఉండొచ్చు. అంటే ధనస్థానంలో గరుడ రేఖ ఉంటారు. అందుకే చెప్పాను, వేళ్ళు ఊనుకుని ఈ రేఖ ఎలా చీలిపోతుందో పక్షి రెక్కల్లాగా వేళ్ళు ఊనుకుని ఎందులో కాలు పెట్టినా అందులో సక్సెస్ అయ్యి వెళ్ళిపోతూనే ఉంటారు వాళ్ళు. అర్థం లేదా?
మీకుందా గరుడ రేఖ?
చెప్తాను. అయితే ఇలా గరుడ పక్షి రేఖ ఆకృతి అనేది ఉంటుంది. సో కాబట్టి వీళ్ళకి ఈ ధనరేఖలో ఉన్నట్లయితే వీళ్ళు ఎందులో కాలు పెట్టినా వీళ్ళు చేసే పని చేసుకుంటూ కూడా ఇంకో దాంట్లో కాలు పెడితే ఆ పెట్టిన దాని మీద కూడా కొంతమంది ఏం చేస్తారు, ఆయన చేశాడు కాబట్టి నేను 10 చేద్దాం అనుకుని వీడు కూడా ఒక పెద్ద ఒక ప్రాజెక్ట్ ఉంటుంది, డబ్బులు వస్తాయి, అరే డబ్బులు వచ్చినప్పుడే 10 తిరగాలి, చూడు రామోజీరావు గారు 10 చేశారు, అట్లాగే నేను కూడా చేద్దాం సిట్ ఫండ్ కంపెనీ పెడితే బోర్డు ఎత్తేసి ఎవడో ముడిమిద్దంటాడు, వీడు ఆస్తంతా పోతుంది. అంటే కారణం పెట్టాలని పెడతాడు తప్ప దాన్ని ఆ యొక్క గరుడ పక్షి లాంటి చూపు దక్షత ఉంటే దాని మీద పెట్టేస్తాడు, పోతుంది. కానీ ప్రతి దాని మీద ఇప్పుడు నేను విన్నాను అప్పట్లో రామోజీరావు గారికి ఏంటంటే ప్రతి యూనిట్ మీద ఒక కాన్సన్ట్రేషన్, అంటే కింద వేల మంది స్టాఫ్ ఉన్నా కూడా ప్రతి యూనిట్ మీద ఆ ఇన్ఛార్జిని పిలిపించి అది అలా ఉండడానికి లేదు, నో అర్థమైంది లేదా? ఆయన పోతూ పోతూ ఒకసారి పొరపాటున రామోజీ ఫిలిం సిటీలో ఆయన పోతూ పోతూ అంతా అలా సర్వే చేసుకుంటూ ఆయన ఎక్కడో ముసలాయన అయిపోయాడు, వెళ్ళిపోతూ కూడా టక్కన ఆపి అక్కడ ఒక బస్సులో డ్రైవర్ గారు ఏదో చేస్తున్నాడు చూడండి అక్కడ అంటే ఆయన దృష్టి ఎక్కడ చూడండి. సో ఆయన తీసేసి ఆ ఛార్జ్ కొత్త బస్సు పెట్టేసి అక్కడ. అంటే అసలు ఆయన మైండ్ ఎక్కడ సార్, మేము స్టాఫ్ కన్సెంట్ వల్ల మేము చేయలేకపోతున్నాం బాబాయ్, మీ దగ్గర నోరెత్తలేకపోతున్నాం బాబాయ్. నాలుగు ఇది చూస్తుంటూ దేశ రాజకీయాలు మళ్ళీ ఆయన అంటే మైండ్ పలు పలు విధాలు పరిగెడుతున్నా అట్లాంటి షార్ప్నెస్ ఉంటుంది వాళ్ళలో. ఎందులో కాదు, కొంతమంది ఆయనను చూసి పులిని చూసి నక్కవాత పెట్టుకుని నేను బిజినెస్ చేస్తున్నాను నాకు వస్తుందని పదిట్లలో పెడితే రాదు. ఎందుకంటే వాడికి పెట్టిన దాని మీద మనం ఒక స్టాఫ్ని పెట్టాం కదా, అది వాడు చూసుకుంటాడు, it's not my risk అనుకోకూడదు.
అదృష్టం.
పెట్టిన దాని మీద వాడు కూడా మన చీట్ చేస్తున్నాడా చూడాలిగా. అంటే మైండ్ అలా ఉన్న వాళ్ళు మాత్రమే పలు పలు విధాలు పెట్టి సక్సెస్ అవుతారు, అంతేగాని ఏది పడితే సక్సెస్ చేయరు. సో గరుడ పక్షి యొక్క లక్షణాల్ని ఏ రేఖ మీద ఉందో, ఏ స్థానంలో ఉందో ఆ స్థానం యొక్క లక్షణాల్ని తీవ్రతని చూపిస్తుంది.
అవును.
అది గరుడ పక్షి. కానీ ఒకలాగా గరుడ పక్షి రేఖ ఉండడం అది చాలా అదృష్టదాయకం. అది మంచి మంచి చోట్ల ఉంటే అంటే ఒక్కొక్క దాన్ని అది ఇట్లా మనం చెబుతూ పోవాలంటే నేను ఉదాహరణగా చెప్పాను మీకు, దీన్ని బట్టి అర్థమవుతుంది ఏ స్థానం మీద ఉంది ఏంటి అది. మీరు ఏ పిచ్చి పిచ్చి గీత క్రాస్ గీతను కూడా అదే పక్షి అనుకుని మీరు అనుకోకుండా ఒకసారి మీరు ఎవరన్నా తెలుసుకోదలుచుకుంటే మీ ముఖతగా చెప్పేదంటే మీ హస్తరేఖని బాగా కడిగి ఒక చక్కటి వాట్సాప్ ఫోటో తీసి మీరు మా ఆఫీస్ పంపించినా కూడా అది గరుడ పక్ష కాదా రేఖను చూసి గుర్తుపట్టి దేనికుందో చూసి దానికి సంబంధించిన రేఖలు. కొంతమందికి ఏంటంటే అమ్మా ఈ గరుడ పక్షి రేఖ సార్ మీరు చెప్పింది 100కి 100% కరెక్ట్, మీరు చెప్పిన గరుడ పక్ష రేఖ ఉంది, నాకు ఈ సెంటిమెంట్ ఉంది, మరి ఎట్లా నన్ను సెంటిమెంట్ మీద అందరు నన్ను మోసం చేసేస్తున్నారు, సో నేను నా మంచితనాన్ని ఎదుటోళ్ళు ఆటలాడుకుంటున్నారు, నన్ను వెన్నుపోటు పొడుద్దాం అనుకుంటున్నారు అంటే దానికి ఇప్పుడు సపోజ్ ఇప్పుడు గరుడ పక్ష రేఖ ఉంది, దానివల్ల దుష్ఫలితాలు మనకి రాకుండా ఉండడం కోసం గరుడ పచ్చ రాయి అని ఉంటుంది. దీంట్లో గరిక పచ్చ వేరు, గరుడ పచ్చ వేరు. ఇది ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క గరుడ రేఖల్ని రెట్టింపు చేసుకోదలుచుకుంటే గరుడ పచ్చ రాయి దాన్ని కనుక మీరు మెళ్ళో లాకెట్లా వేసుకుంటే, ఎందుకంటే ఇది రేఖల్ని బట్టి మీరు పెట్టుకుంటున్నారు.
ఇప్పుడు నా డౌట్ అదే వచ్చింది. ఇప్పుడు గరుడ రేఖ ఉంటేనే చాలా అదృష్టదాయకం కాబట్టి వీటికి జాతిరత్నాలు అవసరం లేదా అని అడుగుతారు అనుకున్నాను.
ఎస్, కాదు కాదు, చీట్ చేస్తారు. ఇప్పుడు హృదయం మీద ఉంది, సెంటిమెంట్ మీద కొట్టి వీళ్ళు పసాలు మోసం చేసేవాళ్ళు ఉంటుంటారు కదా, వీళ్ళు ఎంత ప్రేమను మోసం చేస్తున్నారు. అలాగే వీళ్ళు ఇప్పుడు సపోజ్ రకరకాల బిజినెస్లో పెడుతుంటారు, గరుడ రేఖ ఉంటుంది కానీ దాని సైడ్ ఎఫెక్ట్గా అక్కడ ఏదైనా ఇంటూ ఉందా, మైనస్ ఉందా, 0 0 ఉందా, లేదా నల్లటి పుట్టుమచ్చ ఉందా, అక్కడ ఏదైనా మోల్ కూడా వచ్చి ఆ ఫలితాన్ని దెబ్బతీస్తుంటాయి. రేఖ ఫలితాన్ని పూర్తిగా పొందలేకపోతుంటారు. శుభరేఖ ఉంటుంది, అశుభ మచ్చ ఉంటుంది అనుకో దాని మీద ఎట్లా కదా, ఆ అశుభ మచ్చ అలాంటి సింబల్స్ని మేము గుర్తుపట్టి ఆ దోషాలు, అందుకే ఏ దోషాలున్నా ఇంటూలున్నా, మైనస్లున్నా, జీరోలున్నా, పుట్టుమచ్చలున్నా గరుడ రేఖ కనుక మీ దగ్గర ఉంటే అది శుభ ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఆ వాటి వల్ల దుష్ఫలితాల వల్ల అది ఇవ్వలేకపోతుంది, ఇవ్వాల్సినంత స్టేజ్లో మీకు ఇవ్వలేకపోతుంది. కాబట్టి ఆ గరుడ రేఖ యొక్క ఫలితాన్ని పెంచుకోవడానికి గరుడ పచ్చరాయనే ఉంటుంది. దాన్ని మీరు మా 6JVR ద్వారా ఎప్పుడు అప్రోచ్ అయినా తీసుకొని వెళ్ళొచ్చు. దాన్ని మీరు కనుక మగవాళ్ళైతే కుడిచే చిటికినేలికి, ఆడవాళ్ళైతే ఎడంచే చిటికినేలికి, లేదా మెడలో చక్కగా లాకెట్ వేసుకుంటే అద్భుతమైన ఫలితాలు. బుధవారం రోజు వేసుకోవాలి. ఇది గరుడ పక్షి రేఖ అంటే ఏంటి, చేతిలో ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది, ఒక దాంట్లో దోషాలు ఉంటే ఏ రాయి పెట్టుకోవాలో కూడా మీకు చెప్పడం జరిగింది.
క్లియర్ గా చెప్పారు.
ఎస్,
అండ్ మనకి సరైన జాతిరత్నం కావాలి అని అంటే 6JVR ని ఎందుకు చూస్ చేసుకోవాలో కూడా ఇంతకు ముందు మనం చెప్పాం.
చెప్పాను.
బట్ ఈ వీడియోలో ఫస్ట్ టైం చూసినట్లు వాళ్ళకి కూడా రకరకాల డౌట్స్ ఉంటాయి కాబట్టి చెప్దాం. 34 సంవత్సరాలు ఇంతకు ముందు మనం అనేవాళ్ళం, బట్ 36 సంవత్సరాలు అయిందండి ఇప్పటికి.
అయింది.
సో 36 ఇయర్స్ గా ఇదే ఫీల్డ్ లో ఉన్నారు అని అంటేనే వాళ్ళు ఎంత ట్రస్ట్ వర్దీసో మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ ఒక ల్యాబ్ ఉంటుంది, మీరు డైరెక్ట్ గా ఎల్బీ నగర్ షోరూమ్కి వచ్చేసినట్లయితే ఇక్కడ ఒక మ్యూజియం ఉంటుంది, క్లియర్ గా మీరు చూడొచ్చు. అండ్ డైరెక్ట్ గా మైనింగ్ దగ్గర నుంచి వీళ్ళకే వస్తుంది కాబట్టి మీకు ఆ కాస్ట్ చాలా డిఫరెన్స్ కూడా ఉంటుంది. అంటే తక్కువ రేట్కి ఇస్తున్నారు కాబట్టి చీప్ ఏమో అనుకోవాల్సిన అవసరం లేదు. The pure certified మీకు జాతిరత్నం కావాలని అంటే 6JVR కి సందర్శిస్తే సరిపోతుంది. కింద స్క్రోల్ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు చక్కటి పరిష్కార మార్గాలు అందిస్తారు. మీరు హైదరాబాద్ వాస్తవ్యులు కాకపోయినా పర్వాలేదు, మీకు హోమ్ డెలివరీ కూడా చేస్తారు. Thank you so much అండి. గరుడ రేఖ గురించి చాలా వివరంగా తెలియజేశారు. Thank you so much.
సంతోషం.